ఏ అనుకోకండి సార్ ప్లీజ్ హలో హలో ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ ఇక్కడ పోయింది ఇప్పుడే డెలివరీ ఏంటర్లు నాలుగు గంటలకు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ వెళ్ళిపోవాలనే ఈ చలికి తెల్లవారు నాలుగు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఎటు

ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించడం నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంది అబ్బాయి కనిపిస్తుంది ఏంటి కొన్ని అయ్యా అదే సార్ కనిపిస్తుంది

శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశనాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకనీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డాకిని అంటే కామిడి దయాలి వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకినీ దయ్యం అవి ఎవరికో కానీ కనిపించావు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలి పెట్టవు పగబట్ట ఇందాక నాకు దయ్యం కనపడలా ఊరకనే కామెడీ కన్నా డాక్టరీ టైప్ అనమాట అంటే కామెడీ దయ్యం పైగా మంది వృత్తి వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కట్టి పడుతుంది మన క్వార్టర్లో మెడలే లేవు గాని ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్ లోంచి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇక్కడ చెయ్యదు

మీరు త్వరగా కట్ చేయకపోతే మావోడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చేయడానికి కట్ చేయండి అమ్మనే గుర్తొచ్చారు నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్రయం ప్రసన్నాజ్రయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది క్యాసెట్ మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు

కంపార్ట్మెంట్ లో దొంగలు ఎవడో తెలిసిపోయింది రాసిపోయిందా ఎవడరా ఇంకెవడో గజాలగాడు లాగాడు తెలుసు చూడు అమ్మాయి గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మాయి మెల్లలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెల్లలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాలా ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దున్నే కలపా కేసులో కప్పు టీ తాగిందే నాకు డేస్ స్టార్ట్

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా అలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తాను రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకుతాం సార్ నువ్వు వేసే ఏషాలకి చేసే పళ్ళుకి సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా ఇదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్ దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్ చెప్తున్నాను ఏంట్రా ఎల్ తుమ్మి సార్ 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 తప్పైపోయింది సార్ తప్పైపోయింది అదండ్రా తప్పైపోయింది సార్ అరే ఎంత చెప్పింది సమస్యలు చెప్పి బాయ్స్ కి హాలిడే ఇచ్చాం కదా అవును సార్ ఎందుకో తెలుసా రిలాక్స్ అవడం కోసం సార్ కాదు సర్ప్రైజ్ చెక్ చేయడానికి లెట్స్ మూవ్ వాట్స్ దిస్ వాట్స్ ండిపోన విస మరి నా గుండెలో కరీదా ఫీల్ అయిపోద్ది అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాల వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండి వీడు సార్ జాతకా కనిపించోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ భరత్ యోగి హియా నువ్వు వెంటనే అకాడమీకి నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్ ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేస్తా ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీ తో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు చెప్పలేదు ఎవరికైనా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం చూస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడి ఆ వైజాగ్ వెంకటేశ్వరా వెంకటేశ్వర రావు సౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీన్ షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా రా మంచిది మారేది రే అది మసీద్ మహిష్ పక్కన షాప్ లో నిక్స్ అని అరే భాయ్ బోర్డు కనబడలేడీస్ దుకాణం ఉంది సరేనా అండి ఈ మసీద్ చుట్టుపక్కల సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి ఏ పూర గల్లీ లేడీస్ గా దుకాణం ఉంది సలీమీ జావ్ జావేనా టైమ్ అవుతుంది